ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. మనం ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నేశ్వర ఆరాధన చేస్తుంటాం. విఘ్నేశ్వరుడు ఆరాధనలో మనం ప్రతిమను ఒకటి ప్రతిష్ఠించి పూజించడం మనకు ఆచారం. అయితే విఘ్నేశ్వర ప్రతిమ అంటే అందరూ స్వర్ణంతో కానీ వెండితో కానీ తర్వాత దీనికి మట్టితో కానీ ఈ మధ్య ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వీటన్నిటితో తయారు చేసి మనం పూజిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మట్టితో తయారు చేసి మీరు ఇది ఎట్లా చేశారు అని అంటే మేము మట్టి వినాయకుడిని పెట్టి పూజిస్తున్నామండి అని అంటారు. ఆ మట్టి అనేటువంటి పదం భావ సంకోచం ఏర్పడుతుంది. ఆ మట్టి అనే పదాన్ని ఉపయోగించడం వల్ల కొన్ని కొన్ని వస్తువులకు ఆ గౌరవమైనటువంటి పదాలే వాడాలి. యజ్ఞంలో వాడేటువంటి అందరూ ఏమంటారు, యజ్ఞంలో వాడే వాటిని సమిధలే అనాలి. యజ్ఞం లేయడానికి కట్టెలు తీసుకురండి అనకూడదు, దాన్ని సమిధ అనాలి. అందులో వేసేటువంటి నెయ్యిని ఘృతం అనాలి. ఇట్లా ప్రతి దానికి ఒక పదం ఉంది. ఆ పదాలను మాత్రమే ఉపయోగించి వాటి గౌరవాన్ని కాపాడాలి. ఎప్పుడైతే గౌరవాన్ని కాపాడటానికి మనం వేరే పదాలు వాడినప్పుడు భావ సంకోచం ఏర్పడుతుంది. దానివల్ల మనకు ఫలితాలు కూడా సంస్కృతంలో ఒక నానుడు ఏంటి, యద్భావం తద్భవతి. నీ మనసు లోపల మట్టి అనే భావన ఉంటే ఫలితాలు కూడా అదే అదే విధంగా వస్తాయి. మనం యద్ మనం ఏ విధంగానైతే, అందుకనే వాటికి గౌరవమైనటువంటి పదాలు ఉపయోగిద్దాం. మన భాష అనంతమైనటువంటి సముద్రంలో అంతటి భాష మనది. దాంట్లో స్వర్ణ గణపతి అనండి. మీరు ఏం పెట్టారు అంటే మేము స్వర్ణ గణపతిని తీసుకొచ్చాం, బంగారు గణపతిని పెట్టాము అని చెప్పండి. మీరు ఎలా ఏ విగ్రహం ప్రతిష్ఠించారు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసా అని అంటే మేము రంగుల వినాయకుడిని పెట్టాము. అసలు వినాయకుడిని మృత్తికతో అంటే మట్టితో చేసి మాత్రమే పూజించాలని మన శాస్త్రాలు చెప్పాయి. అందుకనే ఆ వి వినాయక చవితి రోజు మనం మన పిల్లలందరినీ తీసుకొని అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువు కాడ కొంత మట్టిని సేకరించి, మెత్తగా ఉండేటువంటి మట్టిని సేకరించి అది ఇంటికి తీసుకొని రావాలి. అలాగే వస్తప్పుడు కొన్ని ఇరవై ఒక్క పత్రి ఆ ఇరవై ఒక్క పత్రిని మనం సేకరించుకొని తర్వాత గన్నేరు, మారేడు, నేరేడు, తర్వాత తులసి, ఇట్లా ఇరవై ఒక్క పత్రులు ఉన్నాయి. తర్వాత బల్రక్కసి, ఇవన్నీ ఔషధ మొక్కలు, విష్ణుకాంత, ఈ విధంగా మొత్తం ఇరవై ఒక్క పత్రి ఔషధ మొక్కలు అన్నమాట. ఇరవై ఒక్క పత్రి గురించి తెలుసుకొని మనం ఆ పత్రిని సేకరించి పిల్లల సమక్షంలో వాటి యొక్క విలువలు వాళ్ళకి తెలియజేస్తూ సేకరించి తీసుకొచ్చి వినాయకుని దగ్గర పెట్టి వాటి విలువలు కూడా చెప్పి మనం చెప్పినట్టయితే వాడి జీవితంలో ఏ వైద్యశాలకు పోయి వైద్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఇరవై ఒక్క పత్రే విశిష్టమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి అన్ని రోగాలకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మట్టి వినాయకుడు అనే భావనతో మీరు మట్టి వినాయకుడు అని అనొద్దు, స్వర్ణ గణపతి అనండి, బంగారు గణపతి అనండి. ఆ విధమైనటువంటి భావోన్నతితో మనం ఎప్పుడైతే పిలుస్తామో ఆ అదే భావనతో మనకు ఉన్నతమైనటువంటి ఫలితాలు వస్తాయి. యద్భావం తద్భవతి అని మన వేదాలు చెప్తున్నాయి కదా. అట్లాగే మనం కూడా వాటిని ఆ విధంగానే పిలవాలి. మన పిల్లలు కూడా టింకు పింకు అని పిలుస్తుంటాం. టింకు పింకు కాదు, టింకు పింకు అనేది మూడు సంవత్సరాల వరకు ముద్దు పేరు. ఆ తర్వాత ముద్దు పేరుతో పిలవద్దు పిల్లలను, జాతకాలు మారిపోతాయి. కాబట్టి మనం మనం పెట్టినటువంటి ఆ నామం ఏదైతుందో ఆ నామంతో పిలవాలి. మనం ఏదైతే పేరు పెడతాం వెంకటేష్ అని, నారాయణ అని చెప్పి ఆ విధంగా మనం పెడుతుంటాం. కాబట్టి మనం అట్లాంటి పేర్లతోనే పిలవాలి. కాబట్టి దయచేసి ఎవరు కూడా గణపతిని మట్టి గణపతి అని పిలవకండి. గణపతి మట్టి గణపతి అని పిలిస్తే భావ సంకోచం ఏర్పడుతుంది. స్వర్ణ గణపతి అని పిలవండి. అన్నదాన విషయంలో అన్నదానం అని రాస్తుంటారు. అన్నద భగవంతుని సమర్పించినాక ప్రసాదం అయిపోతుంది అది. అన్న ప్రసాదమే అనండి. అన్న ప్రసాదం, అన్నప్రసాద దాత అని బోర్డు కొట్టియండి. అంతేగాని అన్నదాత అది అన్నదాన దాత అని మనం ఎప్పుడు కూడా అది ఆ పదాలు వాడకూడదు. అన్నప్రసాద వితరణ కార్యక్రమం, అన్నప్రసాదం భగవంతుడికి పెడితే అన్నప్రసాదం, ఎవరో చనిపోతే వాళ్ళ పేరు మీద పెడితే అన్నదానం, అది అన్నదానం అవుతుంది, ఇది అన్నప్రసాదం అవుతుంది. కాబట్టి ఇట్లాంటి భావ సంకోచ పదాలు ఆధ్యాత్మికంలో ఉపయోగించకుండా మనం ఉన్నతమైనటువంటి భావంతో ఇలాంటి పదాలను కూడా మనం వాడుతూ మన ఆధ్యాత్మికతను గొప్ప స్థానానికి తీసుకెళ్దాం. జై కృష్ణ.